Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను మీకు pudina rice or pulao share చేయబోతున్నాను. పుదీనా రైస్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు పుదీనా తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పుదీనాని మనం మిక్సీ చేసుకుందాం, పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడు పుదీనా పేస్ట్ రెడీ అయింది కదండి. మనం స్టవ్ మీద ప్యాన్ వేడెక్కాక దీనిలో రెండు స్పూన్లు నెయ్యి పోసుకుందామండి. అలాగే ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, జాపత్రి కొంచెం, అలాగే కొద్దిగా షాజీరా, రెండు పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని వేయించుకుందామండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్కి వచ్చాక దీనిలో ఒక చిన్న టమాటా కూడా వేసుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలాగే ముందు చేసుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదండి, అది కూడా దీనిలో వేసి వేయించుకుందాం. పుదీనా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా బాగా ఉడికండి. దీనిలో నూనె పైకి తేలిన తర్వాత మనం ఒక లీటర్ వాటర్ ఎసట్లోకి తీసుకుందాము. వన్ లీటర్ వాటర్ తీసుకున్నానండి నేను హాఫ్ కేజీ రైస్కి. ఇప్పుడు ఈ వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎసరు మరిగేంత వరకు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఫైవ్ మినిట్స్ అయిందండి, మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అండి ఇవి. ఇవి రైస్ని ఎసరులో వేద్దాము. ఇలా కంప్లీట్గా రైస్ అంతా వేసిన తర్వాత మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి అన్నం. టెన్ మినిట్స్ అయింది కదండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ కుక్ అయిందో. పుదీనా పులావు పర్ఫెక్ట్ కుక్ అయిపోయిందండి. మనం కరెక్ట్ మెజర్మెంట్ వాటర్ తీసుకున్నప్పుడు రైస్ కూడా పర్ఫెక్ట్ కుక్ అవుతుంది. ఇప్పుడు దీని మీద మనం సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా గార్నిష్ చేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరని గార్నిష్ చేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము.
ఇప్పుడు టూ మినిట్స్ అయ్యిందండి. చూడండి, పుదీనా పులావ్ ఎంతో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఎప్పుడూ రొటీన్ స్టైల్ కాకుండా ఈసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి అండి. ఎంతో పర్ఫెక్ట్గా pudina rice మనకి కుక్ అయ్యింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.